ఇంకా లేవలేదా?
నైట్ లేట్ అయిందమ్మా హాస్పిటల్లో.
కదలకే తల్లి. దివ్య, కాఫీ పెట్టావా? అత్తయ్య, మామయ్య, what a surprise! మీరు ఎప్పుడు వచ్చారు?
బాగున్నావా బాబు?
దివ్య ఉండగా నాకేంటి మామయ్య. అత్తయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది బాబు.
అంతేలే అండి, జబ్బులు కూడా చుట్టాలా నాలుగు రోజులు పోతుంటాయి.
హాస్పిటల్లో చిన్న చెకప్ ఉంది, రేపే బయలుదేరుతాం.
అయ్యో మామయ్య, అలాంటిదేం లేదు, జస్ట్ జోకింగ్. ఇది మీ కూతురిల్లు.
ఎక్స్క్యూజ్ మీ, చేరిపోయాను రా.
అమ్మా, కాఫీ పెట్టనా?
వద్దురా, నేను నాన్నగారికి టిఫిన్ రెడీ చేస్తాను.
అయ్యే అత్తయ్య కూర్చోండి. ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు, అప్పుడే వంటలు గంటలు మొదలెడతారండి. ఇంకేం మన విజయవాడ విషయాలు? సీరియల్స్ ఏం చూసారా?
నేను సీరియల్స్ పెద్దగా చూడను బాబు.
అయ్యో, ఈ మధ్య ఒక సీరియల్ వస్తుందే, దొంగలు కాపురం అని, మీరు చూసి ఉంటారేమో. నేను మా అమ్మ తెగ చూసేస్తాం అసలు. ఏమంటది దివ్య, తెలుసుగా? తెలీదా? Okay okay.
అమ్మా దివ్య, స్నానం చేయాలి.
దివ్య, మామయ్య నా రూమ్ వాడుకుంటారు, అత్తే నీ రూమ్ తీసుకెళ్ళు. రెండు బెడ్రూమ్ ఎందుకంటే అంటే ఆడవాళ్ళకు అంగుళం ఇస్తే అడుగు లాగేస్తారు. కబోర్డ్స్ లో అన్ని శారీలు డ్రెస్సులతో నింపేసింది.
మీరు రండి నాన్నగారు.
అత్తయ్య మీరు అక్కడ కూర్చోండి.
ఆయనకు షుగర్ కదా బాబు, టిఫిన్ చేసి నైన్ ఓ క్లాక్ కల్లా టాబ్లెట్స్ ఇవ్వాలి. ఆయన స్నానం చేసేలోపు టిఫిన్ చేద్దామని.
అయ్యో ఎందుకండి రాగానే మిశ్రమ. మా ఇంటి పక్కన మంచి హోటల్ ఉంది, టిఫిన్స్ చాలా బాగుంటాయి, నీళ్ళు తీసుకొస్తాను.
ఆయన బయట ఫుడ్ ఇష్టపడరు బాబు. దివ్య, స్టోర్ రూమ్ ఎక్కడా?
వద్దత్తయ్యా. సారీ అత్తయ్య, మా అమ్మ గుర్తొచ్చింది. పెళ్ళి నాలుగు నెలలైనా ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు. ఆవిడకి ఎప్పుడు కార్తీక కొడుకు, ఆడే ప్రపంచం. ఏ నా కొడుకుని కాదా? నాలుగు నెలల నుంచి ఈ బాధ అంతా కడుపులో పెట్టి దాచుకున్నా. మిమ్మల్ని చూడంగానే మొత్తం పట్టుకొచ్చింది. బేసిక్గా నేను చూడడానికి చాలా నార్మల్గా ఉంటా, కానీ ఓవర్ ఎమోషనల్. ఏం దివ్య?
నీ బొంద. అమ్మా వింటుండే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. నువ్వురా, స్నానం చేయదు గాని నాన్నగారికి టిఫిన్ నేను చేసి పెడతా.
అది కాదమ్మా, అల్లుడు గారు ఏదో.
నా తెలుసురే, నువ్వురా రా.
అబ్బా, ఏం మేనేజ్మెంట్ చేశా. అరే నువ్వు ఎంబీ కాలేజ్ పెడితే నువ్వే రూల్ చేయొచ్చురా. ఏం టాలెంట్ రా, your smart guy.
ఈ ఎక్స్ట్రా డ్రామాలపై వాళ్ళు బయటికి వచ్చేలోపు దాన్ని ఇంట్లోంచి గట్టే.
ఈ కండిషన్లో ఎలా?
నాకేం తెలుసు, నీ బేవర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, పోంచి.
బ్యావస్ ఫ్రెండ్ అంటే అభిగడు.
మావయ్య గారి ఫ్రెండ్ సింగ్ అంకుల్ అని వాళ్ళ అబ్బాయి క్యాండీ పక్క ఫ్లాట్ లో ఉంటారు.
మీ ఇంట్లో కూడా చికెన్స్ ఉన్నాయా?
బోలెడన్నున్నాయి.
ఏం తింటున్నా బాబు?
అంకుల్, మీరు తెలుగుసా పంజాబీసా?
తెలుగే.
మీ ఇంట్లో కూడా చాలా బెడ్రూమ్స్ ఉన్నాయా? మీరు ఆంటీ మీ హౌస్ లో టూ టూ బెడ్రూమ్స్ లో పండుకుంటారా, లేకపోతే శౌర్య అంకుల్?
ఎరా వచ్చేసావా? రోజు ఈ టైంకి వచ్చి వచ్చి వస్తూ ఉంటాడు ఇక్కడ. పిల్లలకి ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది మామయ్య. ఎరా వెళ్దామా? పద. బ్యాట్ మేనస్ రా, ఎవరింట్లో అలే పోసుకోవాలి. వెళ్ళు. అదే పోయి ఇప్పుడు పోసాడు.
శౌర్య,
పొద్దున్న ఇక్కడ కాఫీ తాగితే అద్భుతం.
ఇది టెలిస్కోపే కదా?
అవును మామయ్య, ఆస్ట్రానమీ అంటే నాకు చాలా ఇష్టం. ట్రై చేయండి మామయ్య, సూపర్ గా ఉంటది.
ఏం కనపడట్లేదే.
అటువైపు చూడండి
దివ్య, టిఫిన్ రెడీ అయిందా?
మామయ్య, కొంచెం అటు తిప్పండి, బిర్ల మీద కనిపిస్తుంది.
ఎక్కడ బాబు, ఏం కనపడట్లేదే.
రైట్ తీసుకోండి, రైట్ తీసుకోండి, ఇంకా రైట్. కరెక్ట్ ట్వంటీ డిగ్రీస్.
రైట్, ఎక్కడ
అదిగో అదే ఇటు తిరగండి, అటు చూడండి.
ఎవరో వచ్చినట్టున్నారు.
ఐదు నిమిషాలు ఎండ పెరిగిపోద్ది, మళ్ళీ దేవుడు కనిపించడు. మీరు చూస్తుంది, నేను డోర్ తీసి వస్తా.
శౌర్య, శౌర్య, ఇంత అర్జెంట్గా రమ్మన్నావు?
అబ్బాయి వస్తాను.
Shaurya,
చాలా చాలా thanks.
ఇది ఇక్కడేం చేస్తుంది?
how was your night?
వైదు అరే వైదు వైదు వచ్చేస్తుంది.
Long night.
ఇదేనా ప్రాబ్లం? అరే అర్థం చేసుకోరా, కాపాడరే.
దివ్య,
అసలు టెంపుల్ ఈ సైడ్ ఉన్నట్టే లేదు బాబు.
వైదు నా ఫ్రెండ్ అబ్బాయి నేను ఇంటికి డ్రాప్ చేస్తాడే.
అలా తలుపేస్తావేంటి?
అది ఆ తలుపు తీయపోయి.
తీసుకెళ్ళరా రే, తీసుకెళ్ళరా రే, నీ దొరికేసాం. మామయ్య, అత్తయ్య, అబ్బాయి, అబ్బాయి, అత్తయ్య, మామయ్య, దివ్య, వైదే వైదే దివ్య కలిసారుగా. ఓకే అయిపోయిందిగా, బాయ్. తర్వాత కావచ్చు, డిన్నర్ కావచ్చు.
ఎవరితో పంపించేస్తా?
లవ్ you, జాగ్రత్త చూసుకోవాలి. నీకు దండం పెడతారా ఇంట్లో డ్రాప్ చేస్తారా? దేవుడు
అదేంటి బాబు అలా పంపించేశావు?
నసప చెత్తయ్య, మొత్తం ఫెవికాల్ బ్యాచ్ వస్తే అతుకుని పోతారు, వదలు కూడా వదలరు. మనకి బోల్డ్ పనులు ఉన్నాయి కదా. ఏమంటే దివ్య?
శౌర్య, నాన్నగారు డిన్నర్ రెడీ.
మామయ్య మీరు ఆగండి. ఇప్పుడు ఏంటన్నావు?
నేనేమన్నాను?
నువ్వు పిల్లలు వచ్చి తినేయాలా అంటే శౌర్య కూర్చోండి కూర్చోవాలి, వద్దంటే నిలబడి దిక్కులు చూడాలా?
ఇప్పుడు ఏమైంది?
ఏ ఏం మామ ఈ లేడీస్ డామినేషన్? మీరు బాగా గర్వం చేశారు. రోజు మీరే వంట చేసి మీరే పట్టిస్తే మా మగల పరువు ఏం కావాలి చెప్పు? మాకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి, మాకు టేస్ట్లు ఉంటాయి. చెప్పండి మామయ్య.
ఏమను బాబు?
ఎందుకు మామయ్య భయపడుతున్నారు? ధైర్యంగా చెప్దాం, ఓపెన్ గా చెప్దాం. నేను ఉన్నానుగా మీతో. చూడండి, నేను ఇలా మంచోని కాదు, ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి. ఈ రోజు నుంచి టోటల్ రూల్స్ చేంజ్. మేమిద్దరం కలిసి వడ్డిస్తున్నాం, మీ ఇద్దరు బుద్ధిగా కూర్చుని తినండి. రండి మామయ్య. అత్తయ్య కూర్చోండి. దివ్య కూర్చో, కూర్చో. మామయ్య మీరేం భయపడకండి, అత్తయ్యకి మీరు వడ్డించండి, మీరు వడ్డించండి మామయ్య.
ఆహా,
వద్దని ఆపకండి, వడ్డించండి. తిను.
చాలు బాబు.
అప్పడం వేసుకో. వాడి కన్ఫ్యూజన్ చూసి మేము కన్ఫ్యూజ్ అయిపోయాం.
నా జీవితం మొత్తం.
పెళ్ళైన పాతికేళ్లలో ఆయన ఇలా నవ్వటం ఇప్పుడే చూస్తున్నాను. నీకెలాంటి భర్త కావాలని కోరుకున్నానో దేవుడు అందుకు వంద రెట్లిచ్చాడు.
బంధుమిత్ర సపరివార సమేతంగా మంచి కాలక్షేపం చేస్తారు.
ఏమండి, అన్నీ సర్దేశాను, తొమ్మిది కల్లా బయలుదేరదామన్నారు.
అప్పుడే తొమ్మిదైందా? ఓ తెలియలేదే.
ఆ అది దివ్య గురించి అల్లుడు గారితో.
ఆ మర్చిపోయా. అదే వచ్చే నెలలో దివ్య మామయ్య కూతురు పెళ్లి విజయవాడలో. ఎలాగూ తనకి నాలుగు రోజులు సెలవులే కదా, తనని కూడా తీసుకెళ్తే అందరినీ కలుస్తుంది.
దాంట్లో ఉంది దివ్య మీ కూతురు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళండి. ఏ దివ్య, హ్యాపీగా వెళ్ళరండి.
ఆ వచ్చాక ఫోన్ చేస్తాను.
దివ్య, మావయ్య ఒంటి గంట కల్లా వస్తామని చెప్పావా?
చెప్పా.
అన్నీ పెట్టేశాంగా దివ్య. బాటిల్స్
ఏం బాటిల్స్?
అంటే అది కార్లో వాటర్ బాటిల్స్ పెట్టావా లేదా అని.
పెట్టాను.
అమ్మయ్య పెట్టారు.
బయలుదేరదామండి.
వెళ్ళొస్తాం బాబు.
అలాగే మామయ్య. దివ్య,
ఏంటి?
బీర్ బాటిల్స్ కనిపించట్లేదు, ఎక్కడ తెచ్చావు?
బాత్రూమ్ క్యాబినెట్లు.
బంగారం, నీ ఐడియా సూపర్, అందుకే I love you. హ్యాపీగా ఎంజాయ్ చేసుకో. దివ్య, చేరగానే ఫోన్ చేయి. అత్తయ్య త్వరగా పంపించండి, తను లేకపోతే నాకేం తోచదు. బాయ్ దివ్య. బాయ్ బంగారు. ఎస్.
జ్యూస్ డబ్బా డైరెక్ట్ గా నోట్లో పెట్టుకోకు, మనిషిలా గ్లాస్ లో పోసుకుని తాగు. మీ ఆంటీ డాక్టర్ కదే, టీచర్ అవ్వాల్సిందే. ఎంతైనా దాని ఉక్రోషం అంతా పైకేనే, లోపలంతా వెన్న. పైకేమో పెద్ద గబ్బర్ సింగ్లా యాక్ట్ చేస్తుంది. వాళ్ళ నాన్నగారి ముందేమో నాన్నగారు చెప్పండి అన్నట్టు ఉంటది. నువ్వేమనుకుంటున్నావు నాకు అర్థమైంది. నో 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 నో, నేను దివ్యాని మిస్ అవ్వట్లేదు. మనకి ఎమోషనల్ అటాచ్మెంట్స్, మిస్సింగ్స్ లాంటి జబ్బులు లేవు, రావు. అలవాటైంది అంతే. అలవాటమ్మా, అలవాట్లు వస్తాయి పోతాయి అంతే. ఇంకో నెల రోజుల్లో నన్ను బాగా మిస్ అవుతారా, ఎలా బతుకుతారో ఏంటో. హవమ్మా.
వీరినెలా భరిస్తున్నారు మీరంతా?
మురిక్కాల ఇంటి పక్కన ఉంటే కంప నెమ్మదిగా అలవాటైపోద్ది. ఈడు అంతే.
Right.
Oh shit, U S call. Hello, yeah John, what? That's awesome news. Thank you. Yeah, I'll be there. Sure, thank you. Yes, hello New York. ఏంటమ్మా మిలియన్ డాలర్ కాంట్రాక్ట్ అమ్మా. What a super news. ఈ విషయం దివ్యకి చెప్తే హ్యాపీ ఫీల్ అవుతుంది తెలుసా.
I like that picture.
ఎక్కడికి వెళ్ళిపోయావురా?
Send me, okay?
Boys one more. Yeah, ఏమైందిరా? అంత ఓకేనా? అంత టెన్షన్లో ఉన్నావు?
ఏం లేదురా, మనకి యూఎస్ కాంట్రాక్ట్ ఓకే అయిపోయింది.
What, U S contract okay అయిందా? మరి అంత మళ్ళీ చెప్తావేంటి? సెలబ్రేషన్,
ఓకే ఓకే రా, ఎంజాయ్ చేయండి.
సెలబ్రేషన్స్.
దివ్య
దివ్యక్క,
యా టూ డేస్ బ్యాకే చెప్పింది ఈ మంత్ కన్ఫర్మేషన్ వస్తుందని.
మీ పేరెంట్స్కి చేసావా?
లేదు తర్వాత చేస్తాను. దివ్య ఈ పాటికి విజయవాడకి చేరిపోయి ఉండాలి. Not reach వస్తుంది.
సో అంత పెద్ద న్యూస్ ఫస్ట్ నీ పేరెంట్స్కి చెప్పలేదు, క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్పలేదు, నాకు చెప్పలేదు. నువ్వెప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ గుడ్ న్యూస్ షేర్ చేయాలనుకున్నప్పుడు నీకు తట్టిన మొదటి పేరు దివ్య. నీ మనసులో ఏముందో తెలుసుకో Shaurya. I feel it's time for you think. Take care.
చాలా తృప్తిగా వెళ్ళిపోయిందిరా. నీ పెళ్లి చూసింది, నిన్ను మనందరినీ ప్రేమగా చూసుకునే దివ్యం చూసింది, మనశ్శాంతిగా వెళ్ళిపోయింది. నువ్వింత మెచ్యూర్డ్గా మారుతావని నేను అనుకోలేదురా. అంతా దివ్య వల్లే. ఆ రోజు ఒకసారి నువ్వు సంబంధం వద్దని చెప్పి మళ్ళీ చేసుకున్నావు చూడు, అదేరా డెస్టినీ అంటే. ఈ అదృష్టం చాలా తక్కువ మంది దక్కుతుంది, దాన్ని ఎప్పుడు పోగొట్టుకోకు.
మామయ్య.
బాగారు, ఏం జరిగింది?
ఏం జరిగిందా? గంట నుంచి టీవీలో ఏం వాయించేస్తున్నారో చూడండి.
ఒకప్పుడు పెళ్లి కుదిరితే ఇంట్లో పండగ చేసుకునేవారు. ఇప్పుడు ఆ పెళ్లి పెటాకులు చేసుకుని డివోర్స్ తీసుకుని కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఆస్ట్రేలియాలోని బ్రెయిన్ హాన్స్ తన ఫేస్బుక్ పై పెట్టిన ఒక భారతీయ జంట వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో హల్చల్ చేస్తోంది.
Celebrating our divorce, my friend. This is the latest fashion in India. She is my wife, or sorry, ex wife Divya.
And he is my ex Y Z Shaurya.
లేకపోతే పెళ్ళంట. పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి ఎరా మీ బొడ్డోడు ఏ కాన్వెంట్, ఫీజు ఎంత కట్టు, ఆధార్ కార్డులు ఉంటే డిస్కౌంట్లు ఇస్తారా? ఈ సొల్లు వేసుకుంటూ స్లో మోషన్ లో బతికేయాలా? మాకు తెలదు మరి.
మామయ్య అది
చంపేస్తాను. ఇంకో మాట మాట్లాడితే చంపేస్తాను. పిచ్చి మీద వల్ల కనిపిస్తున్నావా? మా పరువు బజార్న పడేసే హక్కు మీకు ఎవరిచ్చారా? ఎవరిచ్చారు? మా కోసం పెళ్లి చేసుకుని మీకోసం విడిపోతారా? విడిపోయి విడిపోయి ఎవరి కోసం బతుకుతారు? ఎవరితో బతుకుతారు? పెళ్లి పత్రిక మీద మీ పేర్లతో పాటు తల్లిదండ్రుల పేర్లు, ఇంటి పేర్లు అన్ని వేసి ఆఖరణ బంధుమిత్రుల ఆశీస్సులతోనే అచ్చేస్తారు. దాని అర్థం తెలుసా నీకు? ఫలానా కుటుంబాలు ఫలానా పిల్లల మీద నమ్మకంతో పెళ్లి అనే సంప్రదాయం పాటిస్తున్నారు, వచ్చి అక్షింతలేసి దీవించండి, సొసైటీలో వీళ్ళని భార్యాభర్తలుగా గౌరవించండి అని మా పరువు మర్యాద గౌరవాలకి వీళ్లే వారసులని చెప్తాం. కానీ మీరు చేసిందే, మీరు పెళ్లి చేసుకుని మమ్మల్ని ఉద్ధరించలేదు, మీ జీవితాలకు అర్థం తెచ్చుకున్నారంతే. అందరూ మీలాగే ఆలోచించడం మొదలు పెడితే కొన్నాళ్లకి పెళ్ళనేది భూతైపోతుంది. నలభై ఐదు సంవత్సరాల జీవితంలో సంపాదించిందంతా ఈరోజు కోల్పోయాను. ఇందులో నీ తప్పెంతుందో నా కూతురుది అంతే ఉంది. అందుకే నిన్ను వదిలేస్తున్నాను.